Hi, welcome to hashtag. నేను మీ Manoj. Allu versus mega family ఈ కాక ఇప్పట్లో తీరేలా కనిపించట్లేదు. అప్పుడెప్పుడో అల్లు అర్జున్ రేపిన కాక అది ఇప్పటికీ సెగలు కక్కుతూనే ఉంది. ఉప్పు నిప్పులా తయారైంది వాళ్ళిద్దరి పరిస్థితి. సో ఆ రెండు ఫ్యామిలీలు మళ్ళీ ఇప్పుడు Chandrababu ప్రమాణ స్వీకారం వేదికగా మరో సంచలనం జరిగింది. ఈ వీడియో చివరి చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం చాలా గ్రాండ్గా జరగగా ఆ వేడుక ద్వారా మరోసారి మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ మధ్య యుద్ధం జరుగుతుందనే విషయం రివీల్ అయిందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. సో ఈ వేడుకను చూసేందుకు మెగా ఫ్యామిలీ మొత్తం హాజరైంది. కానీ అల్లు ఫ్యామిలీకి సంబంధించి ఏ ఒక్కరూ కూడా ఈ ఫంక్షన్లో కనిపించలేదు. సో దీంతో ఈ రెండు ఫ్యామిలీల మధ్య వార్ నడుస్తుందని అంతా మాట్లాడుకున్నారు. రీసెంట్గా ఢిల్లీ పర్యటన ముగించుకుని అన్నయ్య చిరంజీవి ఇంటికి వచ్చిన పవన్ కళ్యాణ్ తన అన్న చిరంజీవిని, వదిన సురేఖమ్మని, అలాగే అమ్మ అంజనాదేవి కాళ్ళకి నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నారు. సో ఈ వీడియోలో ఇప్పటికీ సోషల్ మీడియాలో తెగ వైరల్గా ఉన్నాయి. సో అయితే మెగా ఫ్యామిలీలోని ఏ చిన్న సెలబ్రేషన్ జరిగినా షేర్ చేసుకునే అల్లు అర్జున్ ఫ్యామిలీ ఈ సందర్భంలో మాత్రం ఎక్కడా కనిపించలేదు. అలాగే Chandrababu తో పాటు పవన్ కళ్యాణ్ కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ వేడుకను చూసేందుకు మెగా ఫ్యామిలీ మొత్తం హాజరైంది. కానీ అల్లు ఫ్యామిలీకి సంబంధించిన ఒక్కరు కూడా ఈ వేడుకలో కనిపించలేదు. సో దీంతో ఈ రెండు ఫ్యామిలీల మధ్య ఒక అంతర్యుద్ధం నడుస్తుందని మరోసారి స్పష్టమైందని అంతా మాట్లాడుకుంటున్నారు. మెగా అల్లు బాండింగ్ ముక్కలవడానికి కారణం అల్లు అర్జున్ అనేలా ఆ టాక్ ఎప్పటి నుంచో వినబడుతుంది. సో అల్లు అర్జున్ మెగా ట్యాగ్ నుంచి బయటపడి తనకంటూ ఒక సైన్యం క్రియేట్ చేసుకునే క్రమంలో అల్లు ఆర్మీని లైన్లోకి తెచ్చాడు. సో అప్పటి నుంచి మెగా అల్లు కుటుంబాల మధ్య, ఫ్యాన్స్ మధ్య ఏదో ఒక రూపంలో వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక పుష్ప విజయంతో అల్లు ఆర్మీని, అల్లు అర్జున్ని ఆపడం మెగా ఫ్యాన్స్ వల్ల కాలేదు. సో అదే సినిమాకు బెస్ట్ యాక్టర్గా నేషనల్ అవార్డు కూడా అందుకున్న అల్లు అర్జున్ ఇక తగ్గేదేలే అన్నట్టుగా తన తీరును ప్రదర్శిస్తూ వస్తున్నారు. ఇది మెగా ఫ్యామిలీకి, మెగా ఫ్యాన్స్కు కూడా నచ్చలేదు. సో నాకు కావాల్సింది కూడా ఇదే అన్నట్టుగా అల్లు అర్జున్ చెలరేగిపోతుండటంతో పాటు రీసెంట్గా ఎన్నికల క్యాంపెయిన్ విషయంలో మెగా ఫ్యామిలీని సపోర్ట్ చేసిన కూటమిని కాదని వైసీపీకి చెందిన తన స్నేహితుడి ప్రచార నిమిత్తం చేసిన వ్యాఖ్యలు విన్నవారంతా కావాలనే అల్లు అర్జున్ అంతా చేస్తున్నాడనే అభిప్రాయానికి వచ్చారు. అవును, అల్లు అర్జున్ రేంజ్ పొలిటికల్గా జీరో అని చెప్పాలి. ఎందుకంటే మొన్నటి వరకు ఏపీ ఎన్నికల్లో ఆయనకు మద్దతు తెలిపిన వైసీపీ నేత శిల్పా రవిచంద్రారెడ్డి ఘోరంగా ఓడిపోయాడు. అంతకుముందు తెలంగాణ ఎన్నికల్లో తన మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ టికెట్ ఆశించి అల్లు అర్జున్ కంచర్ల కన్వెన్షన్ పేరుతో నిర్మించిన ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవానికి పిలిపించి చాలా హడావుడి చేశారు. తనకు టికెట్ ఇస్తే అల్లు అర్జున్ ప్రచారం పాల్గొనేలా కూడా కంచర్ల అప్పుడు చెప్పుకొచ్చాడు. సో అల్లు అర్జున్ని చూపించినా కూడా గులాబీ బాస్ ఆయనకు మొండి చేయి చూపించాడు. ఆ తర్వాత కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి Congress నుంచి ఎంపీ టికెట్ ఆశించినట్టుగా వార్తలు అయితే వచ్చాయి. కానీ అక్కడ ఆయనకు నిరాశ ఎదురైంది. సో ఈ లెక్కన అల్లు అర్జున్ పవర్ పొలిటికల్గా ఏమాత్రం పనిచేయడం లేదని స్పష్టమైంది. రామ్ చరణ్ రేంజ్ కూడా అల్లు అర్జున్ సెపరేషన్కు కారణం అనేలా కొందరు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు విశేషం. సో ఇలాంటి నేపథ్యంలో రామ్ చరణ్ కంటే హీరోగా లాంచ్ అయిన బన్నీకి సరైన బ్లాక్ బస్టర్ పడటానికి చాలా సమయం పట్టింది. కానీ రామ్ చరణ్ రెండో సినిమానే, అందులోనూ గీతా ఆర్ట్స్లో చేసిన సినిమానే ఇండస్ట్రీ హిట్గా నిలవడంతో ఒకసారిగా చరణ్ రేంజ్ మారిపోయింది. అదే సమయంలో తనకి అలాంటి సినిమా కావాలని బన్నీ పట్టుబట్టి మరీ బద్రీనాథ్ అనే సినిమా చేశారు. సో ఆ సినిమా రిజల్ట్ ఏంటో అందరికీ తెలిసిందే. సో మగధీరా సినిమా తర్వాత రామ్ చరణ్ ఇక వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. సినిమాల పరాజయం పాలైన రామ్ చరణ్ రేంజ్ పెరుగుతూనే వచ్చింది తప్ప ఇక్కడ తగ్గలేదు. సో ప్రస్తుతం రామ్ చరణ్ రేంజ్ గ్లోబల్ స్థాయికి చేరింది. చరణ్ ఎదుగుదలను చూడలేకే అల్లు అర్జున్ మెగా ట్యాగ్ బదిలీ అల్లు పవర్ చూపించాలనే నిర్ణయానికి వచ్చాడనే ప్రస్తుతం ఇండస్ట్రీలో టాక్గా నడుస్తుంది. సో అందుకే పవన్ కళ్యాణ్ కోసం రామ్ చరణ్ పిఠాపురం వెళుతున్నాడని తెలిసి సడన్ గా అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళినట్టుగా కూడా టాక్ వైరల్ అయింది. అసలు అంతర్యుద్ధం ఎక్కడ మొదలైందంటే అల్లు అర్జున్ సంగతి పక్కన పెడితే మెగా అల్లు ఫ్యామిలీ మధ్య ఈ అంతర్యుద్ధానికి కారణం ఏమై ఉంటుందా అని తెగ సర్చ్ చేస్తున్నారు. సో అయితే దీనికి బీజం చిరంజీవి రీఎంట్రీ ఫిల్మ్తో పడిందనే వాదనలు బాగా వినిపిస్తున్నాయి. చిరుతో ఎన్నో ఎన్నో సూపర్ సిక్స్లు కొట్టిన నిర్మాత అల్లు అరవింద్. సో చిరంజీవి రీఎంట్రీ ఫిల్మ్ని నిర్మించాలని కూడా ఆశపడ్డారు. కానీ ఆ సినిమాని రామ్ చరణ్ తన సొంత నిర్మాణ సంస్థలో నిర్మించారు. ఆ నిర్మాణం సినిమాకు కూడా అల్లు అరవింద్ ఛాన్స్ దక్కలేదని చెప్పాలి. సో వరుసగా చిరుతో రామ్ చరణ్ మూడో సినిమాలను లాక్ చేశారు. దీంతో అల్లు అర్జున్ హట్ అయ్యాడని అప్పటి నుంచే అల్లు పవర్ ఇదేని చాటేందుకు ఆర్మీ ట్యాగ్ తగిలించుకున్న టాక్ వినిపించింది. సో ఈ విషయం ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఎక్కడ ఎక్కువగా మాత్రం ఇండస్ట్రీలో ఇదే డిస్కస్ అవుతుంది. సో ఏదైతేనే ప్రస్తుతం మెగా అల్లు ఫ్యామిలీల మధ్య అంతర్యుద్ధం నడుస్తుందనే దానికి ఈ మధ్య పలు సంఘటనలు కూడా కాస్త సాక్ష్యాలుగా మారినాయి. సో ఈ రెండు ఫ్యామిలీల మధ్య ఉన్న దూరాన్ని ఎంత త్వరగా దూరం చేసుకుంటే అంత మంచిది అనేలా విమర్శకులకు కొందరు అభిప్రాయం చేస్తారు. సో ఈ నిజంగా అల్లు అర్జున్ వల్లే ఈ గొడవలు ముదురుతున్నాయనే దానిపై మీరేమనుకుంటారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.